Vemulawada లో సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపుతో ముందుకు తీసుకెళ్తున్నానని ప్రభుత్వం విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మౌలిక వసతుల కల్పనల భాగంగా vemulawada పట్టణంలోని పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వార్డులలో సీసీ రోడ్డులు, డ్రైనేజీలకు ప్రభుత్వ విప్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada లో అభివృద్ధితో పాటు మౌలిక వసతుల కల్పనలో ముందుంటానన్నారు. రోడ్డు విస్తరణ vemulawada ప్రజలు చిరకాల వాంఛ అని అన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధికి కట్టుబడి ఉంటానని అన్నారు. వార్డులోకి వచ్చిన ఎమ్మెల్యేకు వార్డు ప్రజలు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anvesh, market committee chairman Ronduraju, vice chairman Rakesh, CESS director Namala Umalakshmirajam, పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పోల్కం రాజు, పులి రాంబాబు గౌడ్, పాత సత్యలక్ష్మి, కట్కూరి శ్రీనివాస్, తోట రాజు, బొందుల మహేష్, నుగురి నాగభూషణం, కొక్కుల బాలకృష్ణ, మల్లేశం, చందు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ప్రాణి మరి పాల్ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కమిషనర్ గారికి, అదేవిధంగా టౌన్
టీచర్ ఉన్నాడు, టీచర్ ఉన్నది, అలాగే స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
సన్నబియ్య కార్యక్రమ సన్నబియ్యం కార్యక్రమం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి సన్న బియ్యాన్ని మన తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసి పేదల ప్రజల కళ్ళలో ఆనందం చూస్తాని కొరకు చూసి ఇప్పుడు ఎవరైనా కానీ ఇంతకుముందు ఇంతకుముందు బియ్యం తెచ్చుకున్నారా అని అంటే మేము అక్కడనే అమ్ముకున్నాం ఐదు రూపాయల కిలో అనే చెప్పిన వాళ్ళు. ఇప్పుడైతే మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అంటే సీఎం మన రేవంత్ రెడ్డి గారు కడుపు చల్లకుండా మా కడుపు నిండుతుంది సన్న బియ్యంతో. అలాగే ఇక్కడ మన vemulawada శాసనసభ్యులు కూడా వాళ్ళు చల్లగా ఉండాలి మాకు అనే దీవెనలు పెడుతుర్రు. ఇంకా కూడా రైతు మొన్ననే రైతు బంధు ఎన్నడూ కూడా తొమ్మిది రోజుల లోపలనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టిన ఘనత మన రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అలాగే దాని కొరకు కృషి చేసినటువంటి మన vemulawada శాసనసభ్యులు ఆదిశీనన్న గారు.
మనం సీసీ రోడ్లు కానీ మరి డ్రైనేజ్ కానీ ఇతరత్ర పనులు మనం చాలా చేసుకోవడం జరిగింది. మరి ఇంకా కూడా సమస్యలు ఇక్కడ గౌరవ శాసనసభ్యుల గారికి మా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ మీకు వినియోగిస్తారు. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రాంతాన్ని మరి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క చిన్న పని అయినా పెద్ద పని అయినా మరి వార్డుకు సంబంధించినటువంటి ఏ ఇతరత్ర అవసరాలైనా వారి ఆధ్వర్యంలో మనం ఘనంగా చేసుకొని మరి vemulawada పట్టణంలో పదిహేనవ వార్డును మరి అద్భుతంగా తీర్చిదిద్దే అవకాశం మన చేతిలో ఉంది. కాబట్టి మీరందరూ సహకరించి రాబోయే రోజుల్లో వార్డును అన్ని రంగాల్లో మరి విద్య కానీ వైద్యం కానీ ఇతరత్ర సమస్యలు ఏమున్నా కానీ మరి మనం చాలా ఉపయోగ మెరుగుపరుచుకునే అవసరం ఉంది. కాబట్టి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని స్వాధీనం చేసుకుంటూ.
ఓడినా గెలిచినా ప్రతి ఒక్కరు ఓటు లేకుండా రెండు వందల దాదాపు రెండు వందల యాభై ఓట్లు ఉండే అప్పుడు రెండు వందల యాభై ఓట్లు పర్మనెంట్గా ఇప్పుడు వెరినే కావచ్చు, పర్మనెంట్ ఓట్లు అనేటివి ఇక్కడ ప్రత్యేకంగా సీనన్నకే ఉంటాయి. ఏ పార్టీ ఉన్నా కూడా ఏ పార్టీ లేకున్నా కూడా. ఎందుకంటే నేను లైవ్లో చూసిన వ్యక్తిని కాబట్టి చెప్పగలుగుతున్నా. పెద్దలు చాలామంది బాలరెడ్డి కానీ లచ్చిరెడ్డి కానీ మొత్తం మంది ప్రతి ఒక్కరు ఏ పార్టీ ఉన్నా సీనన్న నిలబడ్డాడు అని అంటే ఇక్కడి నుంచి ఈ బూత్లో మెజారిటీ ఓట్లు అనేటి తప్పకుండా ఉండే. వీరికి ఎంత చేసినా కూడా మనకు అవకాశం వచ్చింది కాబట్టి తక్కువనే. పెద్దలు సీనన్న గారు ఏ విధమైన సహాయమైనా కూడా ఈ బాలనగర్ చేసేందుకు ముందంజలో ఉన్నారు. దేనికి వెనకాడవలసిన అవసరం లేదు. ఏ పని ఉన్నా కూడా వారితో నేరుగా చెప్పే విధంగా ఉన్నది. మీకు సంబంధాలు ఉన్నాయి, మీరు అటువంటి కష్టం చేసిర్రు కాబట్టి, కష్టపడ్డారు కాబట్టి తప్పకుండా మీకు ఆ సత్తా ఉన్నది అని కూడా మనవి చేయొచ్చు.
బీఆర్ఎస్ ప్రభుత్వం పది ఏళ్లలో చేయని పనులు మనకు పద్దెనిమిది నెలలలో ఎన్ని పనులు చేస్తున్నారంటే ఇంకా మనకు ముందు ముందు ఇంకా ఎన్ని చేస్తారనేది మనకు గుర్తించిండ్రి అక్కజల్లు అన్నదమ్ములు. అదేవిధంగా ఇప్పుడు ముందు ముందు మూడు నాలుగు నెలల్లో మన మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్నాయి. మన నాయకులను మన గుర్తించి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గుర్తించి ఆదరించి ఆదరించగలరని కోరుచు, అదేవిధంగా ఇంకా ముందు ముందు పనులు మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మనకు ఇది అదృష్టం మన ఎమ్మెల్యే సీనన్న గెలుచుడు. అదేవిధంగా ఇప్పుడు మనకు ఎన్ని రోజులు చేసినా గెలిచిన గెలిచిన అభ్యర్థి గత నలభై సంవత్సరాల నుంచి పరిపాలించారు. నలభై సంవత్సరాలు పరిపాలించిన పద్దెనిమిది నెలల్లో చేసిన పనులు కూడా చేయని రోజులున్నాయి. వాళ్ళు ఆల్రెడీ ఆల్రెడీ ఇప్పుడు బిస్తరు కట్టి వెళ్ళిపోయారు. అదేవిధంగా మనతో గెలిచినా గెలవకున్నా మన ఎంబడి ఇప్పుడు సీనన్న గెలిచినది యథావిధిగా మనకు పొద్దున ఆరు గంటలు లేచి పదకొండు గంటల దాకా మన ఎంబడి వండుకుంటూ నియోజకవర్గంలో సేవలు చేస్తున్నంటే ఇట్లాంటి ఎమ్మెల్యే మనకు దొరకడు. కాబట్టి మనము ఇదే విధంగా ఇదే ఎమ్మెల్యేను మనం ఎప్పటికీ గెలిపించుకోవాలని కోరుకుంటూ ఇక్కడ నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అదేవిధంగా వచ్చిన గౌరవ కాంగ్రెస్ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతూ సెలవు.
ఇప్పుడు మీతో మాట్లాడుతున్నప్పుడు అంగన్వాడికి సంబంధించిన అసంపూర్తి భవనం కావాలంటే మాట్లాడితే ఈరోజు ఈజీఎస్ ద్వారా పది భవనాలు నియోజకవర్గంలో ఇస్తుండ్రు, అక్కడ తొమ్మిది ఇచ్చారు, మొత్తం పంతొమ్మిది వచ్చినాయి. అందులో ఇక్కడ తీసుకున్న ఈజీఎస్లో పట్టణానికి యువరాజు అంటారు కాబట్టి ఇవి ఇతరత్ర ఫండ్ల ద్వారా తప్పనిసరిగా ఏ అసంపూర్తిగా ఉన్నటువంటి అంగన్వాడ అంగన్వాడీ భవనానికి సంబంధించినటువంటిది కూడా మనం తీసుకుని వచ్చి మీకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట సందర్భంగా చెప్తూ, సంతోష్ నగర్ బతుకమ్మ పడుతూ ఉన్నారు మహిళా తల్లులు, అది ఇబ్బంది లేదు, అది కూడా వెంటనే ఈసారి ఈ బతుకమ్మ ఈ తెప్పలోనే వేయాలి వాళ్ళు. కాబట్టి మీరు ఇంజనీర్ గారు ఆ బతుకమ్మకు సంబంధించినటువంటి మీకు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలు సరిపడా మన vemulawada ఉన్నట్టు కాకుండా ఈ కాలనీకి సంబంధించి సంతోష్ నగర్లో ఉన్నటువంటి ఎన్ని ఎంతమందికి ఉపయోగపడి ఉందో ఆ విధంగా ఓ బతుకమ్మ తెప్పను మనం చిన్నగా నిర్మాణం చేసుకుంటే బాగుంటుంది. సంతోష్ నగర్లో నేను అనుకుంటా బహుశా ఒక వంద ఇళ్ళు ఉండొచ్చు, ఆ వంద ఇళ్ళకి సంబంధించినటువంటిది సరిపడా ఓ బతుకమ్మ తెప్పను నిర్మాణం చేసుకొని ఈ బతుకమ్మ పండుగ అప్పుడే మీరు అందులో వేసే విధంగా నేను ఇక్కడ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు నిర్మాణం చేస్తారు, ఇందులో ఇబ్బంది లేదు. దాంతోపాటు ఇంకా చిన్న చిన్న సమస్యలు అనేకం చెప్తున్నారు. ఈరోజు ఇక్కడ మనం త్రాగునీటి సమస్య పరిష్కారం కావాలన్నప్పుడు ఇంచుమించు పదిహేను కోట్ల పైచీలకు అనుకుంటా, పదిహేను కోట్ల పైచీలకు మొట్టమొదటి ఎమ్మెల్యే గెలవగానే ఇక్కడే బాలనగర్లో, ఇక్కడే సంతోష్ నగర్లో మనం భూమి పూజ చేసుకున్నాం. ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులు పూర్తయితే అయిపోయినట్టయితే vemulawada పట్టణంలో త్రాగునీటికి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కాకుండా ఉండేటువంటి అవకాశం ఉండే విధంగా ఉంటుంది అనేటువంటి మాట కూడా సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తుంది. రాబో రోజులు ఇంకా బాలనగర్ సంబంధించి ఏమైనా డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఇప్పుడు సమాధుల దగ్గర ఒక వైపు గోడ కావాలంటున్నారు, ఇబ్బంది లేదు, ఆ గోడ కూడా ఎస్టిమేట్ స్వామి ఒకసారి వేసుకున్నట్టయితే అక్కడ లైట్లు కావాలంటున్నారు, అది కూడా ఇప్పుడు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్తో కమిషనర్ గారు మాట్లాడేది, అధిక సెస్ అధికారులతో మాట్లాడదాం, సెస్ డైరెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వీటన్నింటినీ ఒక మోడల్ కా ఒక మోడల్ కౌన్సిల్గా మీరు పదిహేను వార్డులు ఉన్నటువంటి సమస్యలు మనం పరిష్కారం చేసుకోగలిగితే మీ మా vemulawada పట్టణంలో కొన్ని గ్రామాల్లో ఆదర్శ గ్రామాలుగా మనం గుర్తింపు చేసినట్టుగా మీరు ఒక ఆదర్శ కౌన్సిల్కి ప్రాంతాన్ని కూడా ఏర్పాటు చేసుకుని బహుశా ఐదు ఆరు సమస్యలు కోరుతున్నారు. ఇవన్నీ తెలిస్తే సమస్యలు పరిష్కారం కాబట్టి వీటిని మనం యుద్ధ ప్రాతిపదికన అమలు చేసే విధంగా చేద్దామని చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తూ.